ఏం చెబుదాం అనుకున్నదో భగవంతుడు చెప్పించబోతున్నాడు. అహింసాయుతంగా బతకటం, త్యాగబుద్ధితో జీవించటం, ధర్మ మార్గంలో సంచరించటం, నీతి నియమాలకు కట్టుబడి ఉండటం, పాప భీతి, దైవ ప్రీతి, సరే ఇవన్నీ కలబోస్తే ఒక మంచి మనిషి జీవితం. మనకున్నటువంటి సకల ఉపనిషత్తులు, వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు మనని మనిషిగా తయారు చేయటానికి ఎన్నో విషయాలు చెప్తున్నాయి. మనిషిలో మానవతా విలువలను పెంచడానికే మనకి అన్ని ఇతిహాసాలు కూడా కథల రూపంలో చెప్తూనే వచ్చాయి. అవన్నీ ఒక వ్యక్తిలో మనం చూస్తూ ఉంటే ఆయన్నే మనం అవతార పురుషుడు అంటున్నాం. అటువంటి దైవిక లక్షణాలు కలిగినటువంటి మహానుభావుణ్ణి రాముడు అన్నాం, అలాగే కృష్ణుడు అన్నాం. అట్లా ఈ లోకంలో ఎవరైతే అటువంటి ఆ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళని కూడా మన వాళ్ళని కొలుస్తూ వచ్చాం. షిరిడి సాయిబాబా, సత్య సాయిబాబా, రమణ భగవానులు, రామకృష్ణ పరమహంస, మనకు తెలిసిన లిస్టు. అంటే ఇక్కడ వ్యక్తి యొక్క క్యారెక్టర్ అంటే గుణం, శీల సంపద, దీన్నే పరిగణలోకి తీసుకున్నాం తప్ప ఆయన ఎత్తుగా ఉన్నాడా, పొడుగ్గా ఉన్నాడా, ఏ కులంలో పుట్టాడు, ఎర్రగా ఉన్నాడా, ఏ ప్రాంతంలో పుట్టాడు, ఏ భాష మాట్లాడుతున్నాడు, ఇవేవి పరిగణలోకి రావు. ఎవరిలో అయితే అటువంటి శ్రేష్టమైనటువంటి గుణాలు ఉంటాయో అటువంటి శ్రేష్ఠ పురుషుడిని మనం అవతార పురుషుడు అంటూ వచ్చాం. దేవుడు మన తయారు చేశాడో లేదో తెలియదు కానీ మనం దేవుణ్ణి మాత్రం తయారు చేసుకుంటాం. దేని ద్వారా తయారు చేసుకుంటాం? ఇటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి వారి వల్ల కూడా దేవుడిగానే పరిగణిస్తాం. చూసారా? అలాగా మన అవతార పురుషుల్లో అనేక మందిని చూస్తూ చూస్తూ వచ్చాం. వాస్తవానికి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అటువంటి అవతార పురుషుల కోవలోకి వచ్చేటటువంటి మనకి తెలిసినటువంటి ఈ స్వేచ్ఛ స్వాతంత్ర వాయువును పీల్చడానికి ఆస్కారం కల్పించినటువంటి మహాత్మా గాంధీ పుట్టినరోజు ఈరోజు. ఆయన 1869వ సంవత్సరం అనుకుంటా పుట్టింది. అక్టోబర్ 2వ తేదీ ఈ రోజునే పుట్టాడు ఆయన. 69 అంటే సుమారుగా 150 సంవత్సరాలు దాటిపోయింది. 152, 153 నడుస్తుంది. ఆయన జయంతి వేడుకల సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. వాస్తవానికి చెప్పాలంటే ఆయన కూడా ఒక అవతార పురుషుడు. మనం ఏదైతే ఇందాక అనుకున్నటువంటి లక్షణాలన్నీ, అహింసాయుతమైనటువంటి జీవితం, ధర్మబద్ధమైనటువంటి జీవితం, సత్య అన్వేషణ, ధర్మబద్ధమైనటువంటి జీవితం, పాప భీతి, త్యాగ నిరతి, ఈ దేశం బానిస సంఖ్యల నుంచి, విశృంఖల నుంచి తప్పించడానికి ఆయన చేసినటువంటి పోరాట యోధుడు. మరి ఆయన అవతార పురుషుడు కాక ఏమిటి? ఆ రోజున రాముడు కృష్ణుడు చేసింది కూడా ఎలాంటివే కదా. సొసైటీ కోసం ఎవరైతే ఈ శరీరాన్ని ఉపయోగపెడతారో వాడే మనిషి అన్నారు. ఆయన ఒక శరీరం ఏంటి, ఆయన ఒక కుటుంబం ఏంటి, ఆయనకున్నటువంటి ఆస్తులేంటి, ఆయనకున్నటువంటి సర్వశక్తులు ఏమిటి, ఆయన ఫారిన్ నుండి చదువుకొచ్చినటువంటి విజ్ఞానం ఏంటి, అదంతా సర్వస్వం ఈ దేశ ప్రజలకి స్వాతంత్రాన్ని కలగజేయడానికి ఎంత త్యాగం చేశాడు, ఎంత త్యాగం చేశాడు. ఆయన అవతార పురుషుడుగా మనం ఎందుకు అనుకోకూడదు? ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు అనేకమైనవి ఉన్నాయి కదా. ఆధ్యాత్మికత అంటే అదే కదా. మనం చెప్పుకున్నటువంటి ఈ లక్షణాలు ఉన్నటువంటి వాడే నా భక్తుడు, నా శిష్యుడైనటువంటి వాడు అని చెప్పాడు కదా ఆయన. అటువంటి అన్ని లక్షణాలు కలిగినటువంటి గాంధీ మహాత్ముడు 1862 పోర్బందర్లో భాద్రపద మాసం బహుళ ద్వాదశి తిథి రోజున శనివారం అక్టోబర్ 2వ తారీఖున మహానుభావుడు జన్మించాడు. అటువంటి మహానుభావుడు జన్మించి లగాయతు ఆయన జీవన పర్యంతం కూడా మనం గమనిస్తే మన ఆధ్యాత్మిక సాధన ఏ విధంగా కొనసాగించాలి అనే దానికి కూడా ఒక పెద్ద ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. కేవలం ఆయన ఒక రాజకీయ నాయకుడుగానో స్వాతంత్ర పోరాట యోధుడుగానో చూడటం కాదు, ఆయనలో ఉన్నటువంటి సత్యాన్వేషణ, ఆయనలో ఉన్నటువంటి స్పిరిచువాలిటీ, దాన్ని కూడా జోడించి మాట్లాడుకుందాం. అంతకు ముందుగా ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది చిన్నవాళ్ళకి ఆయన హిస్టరీ చదివారో లేదో, ఆయన బాల్యం గురించి, ఆయన చదువు ఎడ్యుకేషన్ గురించి, ఆయన విదేశీయానం గురించి, ఆ తర్వాత ఆయన స్వాతంత్ర ఉద్యమంలో ఆయన పాత్ర గురించి, ఈ నాలుగు విషయాలు మాట్లాడుకుంటూ అందులోని ఆయన జీవితంలో ఉన్నటువంటి మనకి ఇన్స్పైర్ కలిగేటటువంటి విషయాల్ని స్ట్రెస్ చేస్తూ దానికి ఆధ్యాత్మిక జోడించి మాట్లాడుకుందాం అనేటటువంటి విషయంలోకి వచ్చాం. ఎప్పుడు పూర్తి స్థాయిలో పాపము, పుణ్యము, భక్తి, పాటలు ఇవన్నీ మాట్లాడుకున్నాం, చాలా విషయాలే మాట్లాడుకున్నాం. ఇవాళ చాలా ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. ఆ మహానుభావుడు యొక్క చరిత్ర చూస్తే ఆయన తాతగారి పేరు ఉత్తమ్ చంద్, వాళ్ళ తండ్రి గారి పేరు కరంచంద్. సరే, ఈయన పేరు ఎంకే గాంధీ, మోహన్ లాల్ కరంచంద్ గాంధీ. ఒక 3 తరాలు ముందుకెళ్తే వాళ్ళది చాలా సాదా సీదా కుటుంబం. కచారీ సరుకులు అంటే కిరాణా షాప్ లాగా అనుకుంటాం కదా, ఆ టైప్ ఆఫ్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళ ముత్తాతలు. ఆ నుంచి ఒక ఊరికి మహల్దారు ఏదో అంటారు. అంటే ఇక్కడ మున్సిపు కర్ణము ఏ రేంజ్ లో ఒక గ్రామాన్ని పరిపాలిస్తాడో ఆ రేంజ్కి వెళ్ళినటువంటి వాడు ఉత్తమ్ చంద్, వీళ్ళ తాతగారు. ఒక ఊరికి గ్రామానికి అధికారి. ఆ రోజుల్లో రాచరిక వ్యవస్థ అంతరించిపోయిన తర్వాత పరాయి పాలనలో 700 సంవత్సరాలు పైగా ఈ ముస్లిం సోదరులు పరిపాలించిన తర్వాత, మరలా బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత, వాళ్ళు వచ్చి కూడా 100 సంవత్సరాలు 125 సంవత్సరాల తర్వాత అక్కడి నుంచి చూస్తే ఈ ఉత్తమ్ చంద్ గారు నాటికి సంస్థానాధీశుడు. ఎక్కడికక్కడ రాచరిక వ్యవస్థ అంతా పోయి సంస్థానాలుగా ఏర్పడింది, రాజులంతా సంస్థానాలుగా ఏర్పడ్డారన్నమాట. ఈ ఉత్తమ్ చంద్ గారికి 2 మ్యారేజెస్. ఆ 2 మ్యారేజెస్ లో ఒక ఆవిడికి 2 మగపిల్లలు, ఒక ఆవిడికి 4 మగపిల్లలు, 6 సంతానం. ఎవరికి? మహాత్మా గాంధీ గారి తాతగారికి. అక్కడి నుంచి వస్తున్నాం సరే. ఈ 6గురులో 5వ సంతానంగా ఈ కరంచంద్ గాంధీ గారు, ఎవరైనా మహాత్మా గాంధీ గారి తండ్రి జన్మించాడు. మహాత్మా గాంధీ గారి తండ్రి వచ్చేటప్పటికి వీళ్ళ సోషల్ స్టేటస్ కొద్దిగా మెరుగైంది, పెరిగింది. కొద్దిగా చదువుకున్నాడు, సెకండ్ ఫార్మ్ థర్డ్ ఫార్మ్ అది అంటారుగా, 8th class ఆ రేంజ్ వరకు చదువుకున్నాడు ఆయన. ఆ గ్రామానికి అధికారే కాకుండా రాజ్కోట్ సంస్థానానికి దానిలో దివాన్గా పనిచేస్తూ ఉన్నాడు. అదొక కీ పోస్ట్. ఆ సంస్థానం అంతా మెయింటైన్ చేసేటటువంటి దివాన్ పోస్టులోకి వచ్చాడు ఎవరైనా కరంచంద్ గారు. ఆ పరిస్థితిలో ఆయన పుతలీబాయి అనేటటువంటి ఆవిడ మ్యారేజ్ చేసుకుంటాం. ఆయనకి 4 పెళ్ళిళ్ళు కరంచంద్ గాంధీ గారు. 1-2 భార్యలకి చెరొక ఇద్దరు ఆడపిల్లలు ఏదో ఉన్నారు. మూడో ఆవిడికి సంతానం లేదు, నాలుగో ఆవిడికి మరి నలుగురు సంతానం, ఒక ఆడపిల్ల, ముగ్గురు మగపిల్లలు. అందులో ఆఖరి వాడు మన హీరో గాంధీ గారు. సరే, ఇది వాళ్ళ బ్యాక్గ్రౌండ్. అయితే పోర్బందర్లో చాలా సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి కొద్దిగా ఎగువ మధ్య తరగతి స్థాయి, అంటే ఒక రాజస్థానంలో దివాన్ పోస్టు సంపాదించే స్థాయి వరకు వాళ్ళ తండ్రి గారు ఎదిగినటువంటి దరిమిల ఆయన జీవిత పర్యంతం కూడా ఆ రాజ్కోట్ సంస్థానానికి పనిచేస్తూ ఆ రాజ్కోట్ సంస్థానం ద్వారా చివరి వరకు పెన్షన్ తీసుకుంటూ ఒక ఎంప్లాయీగా బ్రతికినటువంటి కరంచంద్ గారి కడుపున ఈయన 1869వ సంవత్సరంలో పుట్టిన లగాయతు 7 సంవత్సరాల వరకు ప్రాథమిక విద్య అంతా పోర్బందర్లో జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి రాజ్కోట్ సంస్థానానికి షిఫ్ట్ అయ్యారు. ఈయన గుజరాత్ రాష్ట్రంలో రాజ్కోట్ సంస్థానానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్లోనే ఎడ్యుకేషన్ అంతా జరిగింది. 13వ సంవత్సరం వచ్చేటప్పటికి ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరుగుతూ ఉండేవి. ఇష్టం లేనటువంటి మ్యారేజ్, పెళ్ళంటే అవగాహన లేనటువంటి పరిస్థితులు, పెద్దలు తొందరపడి చేసినటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ జరుగుతూ ఉండే ఆ రోజుల్లో. మన గాంధీ గారు కూడా అలాగే తల్లిదండ్రులు నచ్చజెప్పడం, మ్యారేజ్ చేస్తారు. ఇదివరకు రోజుల్లో చిన్నపిల్లలు మ్యారేజ్ అవ్వటం, మళ్ళీ వాళ్ళు ఏదో కాస్త పెద్ద అయ్యే వరకు మళ్ళీ ఇంటి దగ్గరే పెట్టుకుంటాం, పెద్ద అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్లి వాళ్ళిద్దరిని దాంపత్య జీవితంలోకి ప్రవేశపెట్టడం ఎలా ఉండేది. అలాగా 13వ సంవత్సరంలో మ్యారేజ్ చేసుకున్న ఆయన 18వ సంవత్సరం లోపులో, అంటే 5 సంవత్సరాల కాలంలో భార్యాభర్తలు 2-3 సంవత్సరాలే అప్పుడప్పుడు కలుసుకునేవాడు తప్ప, తీరా 18వ సంవత్సరం లోపులోనే తండ్రి గారు మరణించడం, ఆ మరణానంతరం మరి కొంత ఆర్థికంగా వాళ్ళు చిక్కుల్లో ఎదుర్కొంటాం. అటువంటి పరిస్థితుల్లో ఆయన చదువు ఎట్లా చదవాలి, ఏం చదవాలి అని మెట్రికులేషన్ అవన్నీ పూర్తి చేసుకునేటప్పటికీ 18 సంవత్సరాలు వచ్చేయటం, వారి తండ్రి గారి ఇది కొద్దిగా జరుపు గాలి, వారి తండ్రి గారి.